మీకు దేవుడి మీద నమ్మకం లేకపోతే ఈ వీడియోని అస్సలు చూడొద్దు, ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఒకవేళ మీరు దేవుడిని నమ్మితే ఒక చిన్న లైక్ చేసి వీడియోని ఫుల్గా చూడండి. ఎందుకంటే ఈ రోజు వీడియోలో మీకు బెంగళూరులోనే కాదు మొత్తం కర్ణాటకలోనే the most famous temple చూపించబోతున్నా. ఈ టెంపుల్ గురించి తెలియని వాళ్ళంటే ఎవరు లేరు బెంగళూరులో. బట్ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి అయితే ఈ టెంపుల్ గురించి తెలియదు. సో అందుకే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ నేమ్ వచ్చి శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్. అలా అంటే చాలా మంది తెలియకపోవచ్చు, కానీ టెంకాయల ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. ఈ టెంపుల్కి వెళ్ళి టెంకాయ కట్టి మనకు కావాల్సింది కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది, 100% పక్కా అది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు టెంపుల్ ఎక్కడుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది మొత్తం నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇంకా మనం ఎక్కువ ల్యాక్ చేయకుండా మిగతాది వెళ్తూ మాట్లాడుకుందాం.
So hey guys, welcome back to my channel. This is Venkat. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యా. ప్రెసెంట్ టైం అయితే మార్నింగ్ 9:30 అవుతుంది. అండ్ ఇక్కడ నుంచి టెంపుల్కి డిస్టెన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 35 కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. స్టోరీ అంటే టెంపుల్కి సంబంధించింది కాదు, అది మీకు టెంపుల్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తా. టెంపుల్ చరిత్ర అంటే నాకు తెలిసింది. ఇప్పుడు మా స్టోరీ చెప్తా. మా స్టోరీ అంటే నేను, నాతో పాటు ఇంకొక నలుగురు ఫ్రెండ్స్, టోటల్గా 5 మెంబర్స్. యాక్చువల్లీ మేము బీటెక్ అయిన వెంటనే, అంటే ఈ టెంపుల్కి మాకు ఒక చిన్న కనెక్షన్ ఉందన్నమాట. ఏంటంటే మేము బీటెక్ అయిన వెంటనే అందరం బెంగళూరుకి వచ్చేసాం. 5 మెంబర్స్ వచ్చి కోచింగ్ జాయిన్ అయ్యాం, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ 2.5 ఇయర్ కష్టపడ్డాం. కష్టపడ్డాం అంటే కొన్ని రోజులు రెస్ట్ కూడా తీసుకున్నాం, ఏం పని చేయకుండా, అంటే ఏం నేర్చుకోకుండా ఖాళీగా ఉన్నాం. బట్ యా, ఒక స్టేజ్కి వచ్చాక అందరం బాగా కష్టపడ్డాం జాబ్ కోసం. 2.5 ఇయర్ మాకు జాబ్ రాలేదు, ఎవరికి రాలేదు మా 5 మెంబర్స్కి. ఇంకా మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సెట్ కాదేమో, ఇంటికి వెళ్ళిపోయి ఏదన్నా పని చేసుకుందాంలే, అంటే ఏదో చిన్న బిజినెస్ పెట్టుకోవడం, లేదంటే చిన్న జాబ్ ఇంటి దగ్గర అనే ఒక స్టేజ్కి వచ్చేసాం అందరం. ఇంకొక 6 మంత్స్ కానీ అలానే కానీ ఉండుంటే వెళ్ళిపోయి ఉంటాం, అందరం ఇంటికి వెళ్ళిపోయి ఉంటాము. ఆ టైంలో మా ఫ్రెండ్కి ఎవరో చెప్పారంట, ఇట్లాగా టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి మొక్కుకోండి, మీరు ట్రై చేస్తున్నారు కదా, అయినా కానీ మీకు రావట్లేదంటే మేబీ కొంచెం లక్ కూడా ఫేవర్ ఉండాలి కదా, ఒకసారి వెళ్ళి మొక్కుకోండి అని చెప్తే అందరం వెళ్ళామన్నమాట. అంటే అప్పుడు మేము బేసిక్గా ఖాళీ ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం, బస్ పాస్ తీసుకొని 1 డే పాస్ ఉంటుంది లోకల్ బిఎంటీసీ బస్సుల్లో, ఆ బస్ పాస్ తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. గైస్ మీరు నమ్ముతారో లేదో, విత్ ఇన్ ఆ టెంపుల్కి వెళ్ళిన విత్ ఇన్ 2-3 మంత్స్లో మా 5 మందికి జాబ్ వచ్చింది. ఎస్, 5 మందికి 3 మంత్స్ గ్యాప్లో జాబ్ వచ్చింది. అండ్ నాకైతే ఎస్పెషల్లీ ఆ టెంపుల్కి వెళ్ళాను, అంటే అందరం వెళ్ళాం, టెంపుల్లో అంతా మొక్కుకొని ఆ టెంకాయ అవి కట్టేసి బయటకైతే వచ్చాము.
బయటకు వచ్చిన వెంటనే నాకు కాల్, జస్ట్ టెంపుల్ బయటనే ఉన్నా నాకు కాల్ వచ్చింది, నీకు ఆఫర్ కన్ఫర్మ్ అయింది, కమింగ్ వీక్లో వచ్చి జాయిన్ అవ్వు అని. అంటే ఆల్రెడీ నేను ఇంటర్వ్యూ అటెండ్ అయ్యున్నా, ఆ టెంపుల్కి రాకముందే నేను ఆ ఒక్క ఇంటర్వ్యూ కాదు చాలా అటెండ్ అయ్యి ఒక 100+ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఉంటాను. ఎప్పుడు రాని కాలు ఆ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ బయటే ఉన్నప్పుడే వచ్చి నీకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పగా నేను నిజంగా షాక్. అసలు నేను షాక్ అయ్యా, మా వాళ్ళు షాక్. అరే ఇన్ని రోజులు ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళాం, ఎప్పుడు రాని జాబ్ అంటే మేబీ అది కోఇన్సిడెన్సే, దేవుడు అంటే మొత్తం గాడ్ మీద మనం పెట్టలేము, ఒక కోఇన్సిడెంట్. ఇప్పుడు మన సైడ్ నుంచి మనం ప్రయత్నం చేయాలి, ఒక 80% మన సైడ్ నుంచి ఉంటే ఒక 10-20% దేవుడి సైడ్ నుంచి ఉంటుంది. ఆయన కొంచెం హెల్ప్ చేయాలి. అదే దేవుడి సైడ్ అంటే ఆయన వచ్చి ఇంటర్వ్యూ వాళ్ళని కన్విన్స్ చేయడం కాదు, ఒక లక్ ఫ్యాక్టర్ అనమాట. దాన్నే మనం లక్ అంటాం కదా, అదే. సో మన సైడ్ నుంచి ఎప్పుడైతే ఎఫర్ట్స్ పెడతామో అప్పుడే మన లక్ కూడా మనకి సహకరిస్తుంది. అంతేగాని మనం కామ్గా రూమ్లో కూర్చొని దేవుడా నాకు జాబ్ వచ్చేసేయాలి, నీ దగ్గర టెంకాయ కట్టేసే కదా, ఇంక మొత్తం నీవే బాధ్యత, నువ్వే నాకు ఎలాగైనా జాబ్ ఇప్పించాలి అంటే కుదరదు. అవంతా అవ్వవు అనమాట అలాంటి పనులు. సో ఫస్ట్ మన సైడ్ నుంచి ప్రయత్నం ఉండాలి, తర్వాత దానికి కొంచెం సాయంగా దేవుడిని అడగాలి, అది చేయాల్సింది. గైస్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, ఇంకా జస్ట్ 300 మీటర్సే.
గైస్ ఇదే టెంపుల్ ఎంట్రన్స్. చూడ్డానికి టెంపుల్ కొంచెం చిన్నదిగానే కనిపిస్తుంది కానీ లోపల దేవుడు మాత్రం చాలా పవర్ఫుల్. అండ్ మీరు కానీ ఈ టెంపుల్కి రావాలనుకుంటే బెస్ట్ మీరు వీక్ డేస్లోనే ప్లాన్ చేసుకోండి, వీకెండ్స్ అయితే అస్సలు రావద్దు. ఎందుకంటే first of all bike parking కూడా దొరకట్లా, ఇంకా కార్ అంటే చచ్చిపోతారు పార్కింగ్ కోసం ఎత్తుక్కోలేక. ఇంకా లోపలైతే దేవుడి చుట్టూ తిరగడానికి కూడా ప్లేస్ లేదు, ఒకరికాలు ఒకరు తొక్కుంటున్నారు అనమాట, అంతమంది జనాలు ఉన్నారు. సో బెటర్ మీరు వీక్ డేస్లోనే ప్లాన్ చేసుకోండి, వీకెండ్స్ అయితే అస్సలు రావద్దు. అసలు ఈ టెంపుల్ ఎందుకు ఇంత ఫేమస్ అయిందంటే ఈ గుడిలో ఒక టెంకాయ ఇస్తారు, అది ఇక్కడే గుడి దగ్గర కట్టేసి మనకు ఏం కావాలో కోరుకున్నామంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. చాలా మందికి అది నిజంగా జరిగింది, అంతెందుకు నాకే జరిగింది, నాకు మా ఫ్రెండ్స్కి. సో నిజంగా చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట ఈ టెంపుల్లో అయితే. సో ఇప్పుడు మీకు ఈ టెంపుల్లో ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా సింపుల్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీరు టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి 150 రూపాయలు కడితే మీకు ఒక బిల్లు స్లిప్ ఇస్తారు, ప్లస్ ఆంజనేయ స్వామి ఫోటో ఉండే ఒక కార్డు, ప్లస్ ఒక ఆరెంజ్ కలర్ తాడు, ఈ మూడు ఇస్తారు. అవి తీసుకుని ఆ కౌంటర్కి ఆపోజిట్లోనే కొన్ని టెంకాయలు పెట్టుంటారు, అక్కడ మీకు నచ్చిన టెంకాయని సెలెక్ట్ చేసుకోండి, పచ్చిది కానీ కొంచెం ఏంటి మీ ఇష్టం, అది మీకు ఎలాంటిది కావాలో అది తీసుకోండి. అవన్నీ తీసుకున్నాక అంటే ఆ స్లిప్పు, బిల్లు, తాడు, ఈ టెంకాయ, ఈ నాలుగు తీసుకొని మనం గుడి లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ వన్స్ టెంకాయ తీసుకున్నాక ఫస్ట్ టెంపుల్ లోపలికి వెళ్ళి గర్భగుడికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉన్న ఒక చిన్న ఆశ్రమం ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడే మన టెంకాయ మీద ఒక ఆల్ఫాబెట్ నెంబరు, ఆ టెంకాయని ఎప్పుడు రిటర్న్ తీసుకోవాలి, ఒక యూనిక్ నెంబర్, ఈ మూడు రాస్తారు మార్కర్ పెన్తో.
అవి రాయించుకున్నాక అక్కడ పూజలో కూర్చోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ పూజ ఉంటుంది. అక్కడ పూజారి కొన్ని మంత్రాలు చెప్తారు, అవి మనం కూడా చెప్పాలి. తర్వాత పూజ అయిపోయినాక కొన్ని అక్షంతలు ఇచ్చేసి ఇంక అందరినీ బయటికి వెళ్ళమని చెప్తారు ఆశ్రమంలో నుంచి. ఇప్పుడు టెంకాయని చేతిలో పట్టుకొని దేవుడి చుట్టూ ఫస్ట్ 3 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత మన టెంకాయ మీద ఒక ఆల్ఫాబెట్ నెంబర్ ఉంటుంది, ABC ఇట్లాగా. అక్కడే మనకి కొన్ని బోర్డ్స్ కనిపిస్తుంటాయి సేమ్ ఆల్ఫాబెట్స్తో. ఆ ప్లేస్కి వెళ్ళేసి మన టెంకాయని అక్కడే కట్టాలి. కట్టి మనకు అక్షంతలు ఇచ్చుంటారు కదా ఆశ్రమంలో, అవి ఆ టెంకాయ మీద వేసి మన కోరికను కోరుకోవాలన్నమాట మనసులో. అప్పుడే మనకి బిల్లు కట్టేటప్పుడు ఒక తాడు ఇచ్చుంటారు ఆరెంజ్ కలర్ది, అది చేతికి కట్టుకొని ఒక 16 రోజులు అలానే ఉంచుకోవాలి. అండ్ ఈ 16 రోజులు మనం నాన్ వెజ్ తినకూడదు, ప్లస్ ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా లైక్ స్మోకింగ్, డ్రింకింగ్ ఇవన్నీ చేయకూడదు అనమాట. ఒక చిన్న దీక్ష లాగా ఇది చెప్పాలంటే. ఆ తాడు కట్టుకున్న తర్వాత మళ్ళీ దేవుడి చుట్టూ 16 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలాగ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది అనమాట. మనకి ఆల్రెడీ బిల్లు కట్టేటప్పుడే ఒక దేవుడి ఫోటో ఇస్తారు, దాని బ్యాక్ సైడ్ ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మనసులో అనుకుంటూ 16 సార్లు దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇదంతా అయ్యాక లాస్ట్లో దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా బయటకు వచ్చేస్తే ఆ రోజుతో మన పూజ కంప్లీట్ అయిపోయినట్టు. సో ఇలాగ మనం మొత్తం 4 టైమ్స్ చేయాలి 16 డేస్ గ్యాప్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 4th April అనుకోండి, నేను మళ్ళీ 20th April వచ్చేసి నా టెంకాయ రిటర్న్ తీసుకెళ్ళాలి. అప్పుడు దాకా మన టెంకాయ అదే ప్లేస్లో ఉంటుంది. సో ఈ 16 డేస్ గ్యాప్లో నేను మళ్ళీ 2 టైమ్స్ టెంపుల్కి రావాలి. అంటే మొత్తం ఇది 4 టైమ్స్ విజిటింగ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ రోజు అంటే ఇవాళ టెంకాయ కట్టిన రోజు కూడా కౌంటే, అండ్ లాస్ట్ రోజు కౌంట్ అవుతుంది. మధ్యలో 2 టైమ్స్ మనకు పాసిబిలిటీ ఉంటే ఈ టెంపుల్కే రావచ్చు, లేదంటే మన దగ్గరలో అంటే మన కొంతమంది దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళు కుదరదు కదా. సో మన దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడికైనా సరే వెళ్ళి దండం పెట్టుకొని 16 సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే చేసేటప్పుడు ఆ మంత్రం జపించాలన్నమాట. బట్ లాస్ట్ రోజు మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్కి వచ్చేసి మనం కట్టిన టెంకాయని మళ్ళీ విప్పి దేవుడి దగ్గర దండం పెట్టుకొని దాన్ని అక్కడే బొచ్చు వలస్తారు టెంకాయకి, ఒలిపించుకొని అదే ప్రసాదం లాగా తినాలి. అక్కడితో మన దీక్ష కంప్లీట్ అయిపోయినట్టు. గైస్ ట్రస్ట్ మీ, ఇక్కడికి వచ్చి కానీ మీరు ఏదైనా కోరుకుంటే అది 100% జరుగుతుంది. సో మీరు కానీ బెంగళూరులో ఉంటే ఖచ్చితంగా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది టెంపుల్ గురించి. బట్ ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే బెంగళూరులోనే కాకుండా బయట వాళ్ళకి, మన ఆంధ్ర సైడ్ వాళ్ళకి అంతగా తెలియదు కదా. సో ఆంధ్ర తెలంగాణ వీళ్ళు ఖచ్చితంగా మీకు కానీ ఛాన్స్ ఉంటే ఒకసారి అయితే టెంపుల్ని విజిట్ చేయండి. మీకు కానీ ఈ ప్రాసెస్ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి వీడియోని చూడండి. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళినా మీకు అర్థమైపోతుంది ఈజీగా, అందరు చెప్తారు, నో ప్రాబ్లం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని బెంగళూరు రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి, బాయ్.